అధికార పార్టీలోకి నాయకులు వలస రావడం కామన్. కానీ ఆ నియోజకవర్గంలోకి ప్రతిపక్ష పార్టీలోకి యువ నాయకులు రావడంతో సంద్రం మొదలైంది. అది ఏ నియోజకవర్గం, ఏంటి దాని కహాని తెలుసుకోవాలంటే వాచ్ the story.
2026లో జరిగే నియోజకవర్గాల పునర్విభజనలో కల్లూరు నియోజకవర్గంగా ఏర్పాటు జరిగితే ఆ నియోజకవర్గం జనరల్ అవుతుందని చాలా మంది ఆ నియోజకవర్గంపై ఆశలు పెట్టుకున్నారు. అయితే కల్లూరు మండలం లింగాల గ్రామానికి చెందిన ప్రముఖ పారిశ్రామికవేత్త దేవరపల్లి పట్టాభి కల్లూరు జనరల్ నియోజకవర్గంగా ఏర్పడితే అక్కడి నుండే పోటీ చేసేందుకు రంగం సిద్ధం చేసుకుంటున్నారు. అయితే బీఆర్ఎస్ ఎమ్మెల్సీ kavithaకు పట్టాభికి ఉద్యమ సమయం నుండే పరిచయం ఉంది. బీఆర్ఎస్ పార్టీ బలోపేతానికి పట్టాభి విశేషమైన కృషి అందించారు. ఈ నేపథ్యంలో ఇటీవల పట్టాభి గృహప్రవేశంలో స్వయంగా kavitha పాల్గొనడం జిల్లా వ్యాప్తంగా చర్చనీయాంశమైంది. kavitha మాట్లాడుతూ పట్టాభి తన అనుచరుడని, భవిష్యత్తులో తనకి అండగా ఉండాలంటూ అభిమానులను ఉద్దేశించి మాట్లాడారు. అయితే పట్టాభికి ఫ్యాన్ ఫాలోయింగ్తో పాటు ప్రజల్లో మంచి పేరుంది. చూడాలి రాబోయే రోజుల్లో కొత్త నియోజకవర్గంలో ఎవరి ప్రయత్నాలు ఎంతవరకు ఫలిస్తాయో.
ఎందుకంటే తమ్ముడు పట్టాభి ఇప్పుడు కాదు, ఒక 15 సంవత్సరాల నుంచి నాకు దగ్గరగా తెలిసినటువంటి మా తమ్ముడు బీఆర్ఎస్ పార్టీకి సేవలు అందించడమే కాకుండా ఆయన లండన్లో ఉన్నప్పుడు అక్కడ మా తెలంగాణ జాగృతి కార్యకర్తగా కూడా పనిచేసినటువంటి ఆ అనుబంధం మాకున్నది. కాబట్టి వారి దగ్గరికి మరి మా అక్క మా తెలంగాణ పవర్ అంతా మా లింగాలలో ఉంటుందంటే చూద్దామని వచ్చిన అద్భుతంగా నిజంగా గ్రామం శివారు దగ్గర నుంచి కూడా స్వాగతంతోని మా ఆడబిడ్డలు, మా గిరిజన బిడ్డలందరూ కూడా బిందెలెత్తుకొని, మా ఆడపిల్లలందరూ కూడా కోలాటం చేసుకొని, మరి మా యువ మిత్రులందరూ కూడా జోష్తోని అక్కడి నుండి ఇక్కడి వరకు స్వాగతంతో తీసుకొచ్చినందుకు మీ అందరికీ హృదయపూర్వకంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. మా సండ్రన్న గారి నాయకత్వంలో మరి మంచిగా ట్రైన్ అయి ముందుకెళ్లాలని, ప్రజలకు సేవలు అందించాలని కూడా నేను కోరుతున్నాను.